యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జనం జనం బాబు జనం కోసం మరి జగన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే మీరే నా ఛానల్ ఇంకా అభివృద్ధి చేసేందుకు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక రాజకీయ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం వచ్చింది. ఏడు నెలలు దాదాపు దగ్గర దగ్గరికి వచ్చినట్లు ఉంది. ఈ ఏడు నెలల్లో ఆయన ఎటు తిరిగి జనాల వద్దకు వెళ్ళాలి అని తాపత్రయం, ఏదో విధంగా జనాల వద్దకు వెళ్ళాలి అని తాపత్రయం. ఏడు నెలలు గడిచింది. ఎప్పటి నుంచి అధికారంలోకి వచ్చాడో, ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు నారా చంద్రబాబు నాయుడు. అప్పటి నుంచి ఇప్పటి ఏడు నెలలు కావస్తున్నా ఏడు తిరిగి జనాలలోకి వెళ్ళాలనే తాపత్రయం. ఎందుకు అంటే జనంలో మనం ఉండాలి, జనాలే మనల్ని ఆదరించారు, జనాలే ఇంత ఇంత గొప్పగా మన సేవలను గుర్తించారు. చంద్రబాబు నాయుడు అయితేనే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుపడుతుంది అని ఆలోచించారు. అందుకు అనుగుణంగా విపరీతమైన అసెంబ్లీ సీట్లను కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ జనాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ జనాలు మనల్ని నమ్మారు. వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు. ఎటు తిరిగి జనాలకు మనం ఏదో ఒకటి మేలు చేయాలి అని ఒకవైపు అధికారుల మీటింగు, మరోవైపు జనాల వద్దకు వెళ్ళడం, అటు తర్వాత ఇంకొక రకంగా ఇంకొక రకంగా జనాలను ఇరవై నాలుగు గంటలు జనాలలో తిరిగి జనాలలో ఉండేందుకే నారా చంద్రబాబు నాయుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకవైపు నారా లోకేష్ నారా లోకేష్ కూడా అదే పని మీద ఉన్నాడు. అభివృద్ధి అంటున్నాడు, జనాలు రావాలి అంటున్నాడు, జనాల్లోకి మనం వెళ్ళాలి అంటున్నాడు నారా లోకేష్ కూడా. అటు తర్వాత పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆయన మారుమూల ప్రాంతాలకు వెళ్ళి మారుమూల రోడ్ల రోడ్ల పరిస్థితిని గమనించి మారుమూల గ్రామాల్లో రోడ్లకు మంజూరు చేసే కార్యక్రమాన్ని ఆయన యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం కూటమి ప్రభుత్వంలో ఒకవైపు నారా లోకేష్ అయితేనేమి, ఒకవైపు జగన్, ఒకవైపు బాబు అయితేనేమి, ఒకవైపు పవన్ కళ్యాణ్ అయితేనేమి, వీళ్ళతో పాటు అధికారులు కూడా, కలెక్టర్లు అయితేనేమి, ఆ తర్వాత సంబంధిత శాఖల మంత్రులు అయితేనేమి, సంబంధిత శాఖల అధికారులు అయితేనేమి, జనాలలోకి వెళ్ళాలి, జనాలలో ఉండాలి, జనం కోసం మనం అనే నినాదం నారా చంద్రబాబు నాయుడు ఆ నినాదం వైపే వెళ్తున్నట్లు ఉంది. అందులో భాగంగా పెన్షన్లు ఒకటవ తేదీ ఇవ్వడం, ఒకటో తేదీ ముందుగానే ఇవ్వడం, అటు తర్వాత ఏదన్నా ఏదన్నా కార్యక్రమం జరిగితే జనాలలోకి వెళ్ళడం, ఏదైనా పరిస్థితులు మితిమీరితే జనాలలోకి వెళ్ళి వారి సానుభూతిని పొందడం, అధికారులను హెచ్చరించడం, పోలీసులు క్రమశిక్షణలో పెట్టడం, ఇవన్నీ కూడా డే అండ్ నైట్ ఇరవై నాలుగు గంటలు జనాలు జనాలు జనాలు, ఆ తర్వాత మన కార్యకర్తలు అనే నినాదం వైపే ఎవరు నారా చంద్రబాబు నాయుడు వెళ్తూ ఉన్నాడు. ఇక ఈ విధంగా ఏడు నెలలు కావస్తూ ఉన్నా ఎటు తిరిగి జనాలలోకి అంటూ నారా చంద్రబాబు నాయుడు. ఇక ప్రతిపక్ష నేత హోదా లేదు, కేవలం ప్రతిపక్ష నేత హోదా లేదు, పదకొండు సీట్లకు పరిమితం. జగన్ పులివెందుల ఎమ్మెల్యే జగన్. జగన్ అంశానికి వస్తే గత ప్రభుత్వం జగన్ జగన్ పరిపాలన ఏ విధంగా ఉండిందో అందరికీ తెలిసిందే. విరక్తి చెంది ఆయన మీద ఈయన చేయలేడు అని అందరూ నిర్ధారించుకొని జగన్ను దూరం పెట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. కానీ జగన్ మారలేదు. జగన్ ఎందుకు మారలేదు? అసలు జగన్ జనాలలోకి ఇప్పటికైనా ఇప్పటికైనా రావాలని ఎందుకు సంకోచ రావాలని ఎందుకు ఇంట్రెస్ట్ చూపలేదు అర్థం కాని పరిస్థితి. నిన్న ఏడాది, అదే నూతన సంవత్సర ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఏడాది జనాలలోకి వెళ్లేందుకు ఎక్కువగా ఆసక్తి చూపాడు చంద్రబాబు. ఒకవైపు దేవాలయాల దర్శనాలు, మరొక వైపు కార్యకర్తలకు అందుబాటులో, మరొక వైపు పెన్షన్ల పంపిణీ అని జనాలలోకి వెళ్ళడం, జనం జనం అని అక్కడ బాబు ఉంటే ఈయన జనం జనం అంటే భయం అనేది ఏర్పడుతూ ఉందా అనే సందేహం రాక మానదు. ఏడాది నూతన సంవత్సరం ప్రజలకు అందుబాటులో లేనట్లు ఉంది అనేది ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మంచి తెలివితేటలు గల ప్రజానికం. ఎందుకు అంటే ఇటీవల కాలంలో సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందింది. సోషల్ మీడియాను బట్టి జనాలు కూడా మారుతూ ఉన్నారు. నిజమైన వార్తా కథనాలు ఎవరు ఇస్తున్నారు, నిజమైన నిజమైన ప్రజలకు ఎటువంటి సేవలు ఎవరు అందిస్తున్నారు, ఎటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి, ఎవరిది రాజకీయ డ్రామా, ఎవరిది నిజమైన రాజకీయం అనేది సోషల్ మీడియా మీడియాను గమనిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం అటువైపు ఇటువైపు, అధికార పార్టీ వైపు, ఆ తర్వాత ప్రతిపక్ష హోదా లేని పార్టీ వైపు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. బాబుకు జనాల మీదనే భయం, కార్యకర్తల మీదనే భయం. ఆ భయం బాబులో ఉంది. వచ్చి వచ్చి ఏడు నెలలు కావస్తున్నా ఎటు తిరిగి జనాలలోకి అనేది.
ఇక్కడ చూస్తే జగన్ జనాలలోకి వెళ్ళ వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి ఏమో అర్థం కాని స్థితిగతులు. పైగా కేసులు అంటూ, అటు తర్వాత అరెస్టులు అంటూ, అటు తర్వాత ఎన్నో రకాలైన సమస్యలు అంటూ ఏం చేయాలని దిక్కు తోచని స్థితిలో జగన్ ఉన్నట్లు ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడుకి, మరోవైపు జగన్ కు ఉన్న తేడా ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు కావస్తుంది అనే దాని మీదనే నా ఈ చిన్న వీడియో. మీ చిన్న మీ సీనియర్ జర్నలిస్ట్ పేరంగుల కృష్ణయ్య. నమస్తే.